హాయ్ అండి, మీ విజయలక్ష్మి అండి. మీరు మన ఛానల్ ఎంతో ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు, ముఖ్యంగా దీపావళి శుభాకాంక్షలు. ఈరోజు మేము కేదారేశ్వరుని వ్రతం చేసుకున్నాము. కేదారేశ్వరుడు అంటే ఎవరు? కేదారేశ్వరుడు అంటే ఎవరండి? శివుడే, శంకరుడే కేదారేశ్వరుడు. ఈరోజు మనము కేదారేశ్వరుని వ్రతం అంటే శివుడినే మనం పూజిస్తాం కనుక ఆ దేవుడినే మనం కేదారేశ్వరుడు అంటారు. అయితే పార్వతీదేవి అత్యంత మామూలుగా మహిళలు అంటేనే మామూలుగా చిన్న చూపు అని కాకపోయినా శక్తిహీనులు అన్నట్టుగా ఉంటుంది కదా. కాకుంటే శివుడి యొక్క అర్ధభాగములో చేరి శివునిలో సగం సగం అయిపోయి ఆయన శక్తితో పాటు సమానంగా, పురుష శక్తితో పాటు సమానంగా స్త్రీ శక్తి పొందిందంటే ఏ విధంగా పొందిందో మనం ఇప్పుడు తెలుసుకుందాము. భృంగి అనే అతను ఒక శివభక్తుడు అన్నమాట. శివభక్తుడు. శివుడు అను పార్వతీదేవి ఇద్దరు కైలాసంలో ఉంటారు. కైలాసంలో ఉన్న తర్వాత ఆ భృంగి అనే అతను ఏం చేస్తాడంటే శివుణ్ణి మాత్రమే పూజ చేస్తుంటాడు. అందరూ పార్వతీదేవి చుట్టూ తిరగను కూడా తిరగడు. అయితే ఆ భృంగి అతని పేరు భృంగిరెడ్డి అన్నట, భృంగి రిషి అన్నట్టు అనమాట. అయితే అతను ఏం చేస్తాడు, శివుణ్ణి మాత్రమే తిరుగుతుంటాడు, పార్వతీదేవిని పట్టించుకోడు. పార్వతీదేవికి చాలా కోపం వస్తుంది. ఎందుకంటే ఎవ్వరు భార్యాభర్తలో ఏ ఒక్కరిని పూజించినా ఇంకొకరికి ఆ పూజ అర్హత ఉంటుంది. ఇంకొకరు వాళ్ళ భక్తులు ఇంకా అమ్మవారి భక్తులు కానీ అయ్యవారి భక్తులు ఒకరి భక్తులు ఒకరు అయిపోతుంటారు సాధారణంగా. కానీ ఇక్కడ కేవలం శివుని చుట్టే తిరుగుతున్నాడు అనమాట. ఎందుకు నా చుట్టూ తిరగకుండా మీ చుట్టూ మాత్రం ఎందుకు తిరుగుతున్నాడు అని పార్వతీదేవి శివుని అడుగుతుంది. అంటే దేవి నీతోట అతనికి ఏం పని ఉంది, కైవల్యం ఇవ్వాలన్నా నేనే, ఏం చేయాలన్నా నేనే కదా, అందుకని నేను ఆయన పూజ చేయట్లేదు, నీ చుట్టూ తిరగడం లేదు అని చెప్పాడనమాట. అమ్మవారికి పార్వతీదేవికి చాలా కోపం వస్తుంది. చాలా కోపం వచ్చేసి, అంటే నేను శక్తిహీనురాల్ని, నేను నా వలన ఏమి ఉపయోగం లేదు కనుక నేను ఏమి ఇవ్వలేను అన్న ఉద్దేశం అతనికి ఉంది కనుక ఈ విధంగా చేసిండు. అంటే శివుడు మాత్రమే శక్తివంతుడు, నేను కాదు కదా అని అనుకుని నేను శివుడి సమానంగా కావాలంటే ఏం చేయాలని ఆమె వచ్చేసింది. అంటే ఆమె భూలోకానికి వచ్చింది, గౌతమ మహర్షి ఆశ్రమానికి వచ్చింది. ఆశ్రమానికి వచ్చేసి ఆశ్రమం కోరితే అప్పుడు అమ్మవారి యొక్క శక్తిని చూసేసి ఆమె యొక్క వర్చస్సును చూసి, ఎవరమ్మా మీరు, ఏం కావాలని అడిగితే అప్పుడు నేను శివుడి యొక్క పత్నిని, మా నాన్నగారు అని చెప్పేసి పర్వతరాజు అని చెప్పి చెప్తుంది అనమాట. ఎందుకమ్మా మరి శివుని వదిలిపెట్టి కైలాసాన్ని వదిలిపెట్టి ఎందుకు వచ్చావు ఇక్కడికి అని అంటే ఇది జరిగిందంతా చెప్తుంది. నేను శివుడితో సమానంగా శివభక్తులు కూడా నన్ను పూజించే విధంగా నాకు ఒక వ్రతాన్ని ఉపదేశించిన స్వామి, నాకు అంత శక్తి కావాలంటే అప్పుడు కేదారేశ్వరుని వ్రతం గౌతమ ముని పార్వతీదేవికి చెప్తాడనమాట. పార్వతీదేవికి చెప్తే అప్పుడు పార్వతీదేవి కేదారేశ్వర నోముని ఆచరిస్తుంది. భక్తి శ్రద్ధలతోటి ఆచరించి ఆమె ఆచరించిన తర్వాత శివుడు స్వయంగా వచ్చి ఆమెకి అర్ధభాగం ఇస్తాడండి. అర్ధభాగం ఇచ్చేసి ఆమెని కైలాసాన్ని తీసుకుని పోతాడు. అంటే అర్ధభాగం అంటే శరీరం దేహంలో సగభాగం అని అంటే అంత శక్తివంతురాలు ఈ కేదారేశ్వర నోము వలన అయింది అని మనం తెలుసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటానండి. నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, వ్యూ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి. మీ విజయలక్ష్మి.